Siddipet జిల్లాలో వరుణుడు దోబూచులాడుతున్నాడు. మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడినప్పటికీ ముసుర్లతో సరిపెట్టాడు. ఓ పక్క రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతున్నప్పటికీ siddipet జిల్లాలో మాత్రం అందుకు భిన్నంగా ఉందనే చెప్పాలి. విస్తారంగా కురుస్తున్న వానతో వాతావరణం పూర్తిగా చల్లబడడంతో గ్రామాల్లో ముమ్మరంగా వరి నాట్లు కొనసాగిస్తున్నారు రైతులు. తొగుట మండలంలోని వాగులు, వంకలు, చెరువులు జలకలతో కనిపించిన మిగతా మండలాల్లో మాత్రం వెలవెలబోయి చెరువులు, చెక్ డ్యాంలు దర్శనమిస్తున్నాయి. siddipet జిల్లాలో నెలకొన్న వర్షాభావ పరిస్థితులపై S six news ground report. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు చెక్ డ్యాంలు పొంగి ప్రవహిస్తున్నాయి. siddipet జిల్లా తొగుట మండలం చందాపూర్ వద్ద కూడవెల్లి వాగుపై నిర్మించిన చెక్ డ్యాంపై నుంచి నీరు పొంగి ప్రవహిస్తుంది. రెండు నెలలుగా వర్షాల కోసం ఎదురుచూస్తున్న రైతన్నలు గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వర్షం కురవడంతో ఇప్పుడిప్పుడే నాట్లు మొదలు పెడుతున్నామని రైతులు తెలిపారు. వాగు పరిసర ప్రాంతాల రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
గత రెండు నెలల నుండి రైతులు ఎంతో ఎదురు చూస్తున్న వర్షాలు పడకపోవడం చాలా బాధాకరం. గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది. కూడవెల్లి వాగు పక్కన ఇరువైపులు ఉండే రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండి మోటార్లు, షాటర్లు మరియు కరెంటు వైర్లతో చాలా జాగ్రత్తగా ఉండి ఉండగలరని మనవి. ఇప్పుడిప్పుడే నాట్లకు వస్తున్నాయి కాబట్టి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడిప్పుడే నాట్లకు వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా ఈ రోజు నుండే దున్నకాలు అనేది మొదలుపెట్టిర్రు. చాలా సంతోషకరం. కూడవెల్లి వాగు ప్రవహించడం అనేది చాలా సంతోషకరం. కానీ రైతులు మాత్రం కరెంటు పోల్లు ఉంటే చాలా జాగ్రత్త, వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి.
siddipet జిల్లా కేంద్రంలోని పలు గ్రామాల్లో వర్షాలు లేక వెలవెలబోతున్నాయి. గత మూడు రోజులుగా ముసురువాన పడుతున్నప్పటికీ చెరువుల్లోకి నీరు చేరుకోలేదని, తద్వారా వరి నాట్లు వేసుకోలేకపోతున్నామని siddipet రూరల్ మండలం పుల్లూరు గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామంలోని పెద్ద చెరువును నింపి తమను ఆదుకోవాలని ఈ సందర్భంగా రైతులు కోరారు.
నమస్కారం, నా పేరు స్వామి, మాది పుల్లూరు గ్రామం, siddipet district. మాకు మేము ఒక రైతుము. ఇప్పటివరకు మేము నారు పోసాము, కానీ ఇప్పుడు నాటుకొచ్చేది నాటు వేసేది ఉండే. వర్షాలు తుపురు తుపురు పడుతున్నాయి, కానీ వాటర్ అందట్లేదు. గవర్నమెంట్ తక్షణము దీనికి ఏదన్నా వాటర్ విడుదల చేయాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో siddipet జిల్లా నంగునూరు మండలంలోని చెక్ డ్యాంలు ఉత్తకుండలా కనిపిస్తున్నాయి. ఓవైపు వర్షాలు సరిగ్గా కురవక, మరోవైపు రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుంచి నీళ్లు రాక నంగునూరు మండల పరిధిలోని చెరువులు, చెక్ డ్యాంలు అడుగంటిపోయాయి. గత మూడు సంవత్సరాలుగా రంగనాయక సాగర్ రిజర్వాయర్ ద్వారా నీటిని విడుదల చేయడంతో మండలంలోని అన్ని చెరువులు, కుంటలు నిండి భూగర్భ నీటి మట్టం పెరిగి బావులు, బోర్లలోకి నీళ్లు వచ్చాయి. అయితే గత సంవత్సరం నుంచి రంగనాయక సాగర్లోకి నీళ్లు రాకపోవడంతో మండల పరిధిలోని అన్ని చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు ఎండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఓవైపు వరుణుడు కరుణించక వర్షాలు పడకపోవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతుంటే, మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి రంగనాయక సాగర్ రిజర్వాయర్కు నీటిని విడుదల చేయకపోవడంతో నంగునూరు మండలంలో సాగునీటి పరిస్థితి ఆందోళనకరంగా మారింది.
రంగనాయక సాగర్ రిజర్వాయర్లో నీటిని నింపి తద్వారా చెరువులు, కుంటలు నింపి పంట పొలాలకు నీరు అందించాలని రైతులు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా రంగనాయక సాగర్ నుంచి నీటిని విడుదల చేసి పంటలు బతికించాలని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గతంలో ఈ పెదవాగు, ఘనపూరు, అక్కనపల్లి, కాత పెదవాగు గతంలో చెక్ డ్యాములు నిండుకుండలా ఉండేటివి. ఈసారి వర్షాలు లేక వెలవెలబోతున్నాయి. గతంలో గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రంగనాయక సాగర్ను నింపి అక్కడ నుండి చెరువులు, కుంటలు, ఈ మండలంలోని అన్ని చెరువులను, కుంటలు నిండుకుండలా ఉంచేది. ఈసారి కాళేశ్వరం కుంగిపోయిందని ఒక దురుద్దేశంతో రంగనాయక సాగర్లోని నిండుకుండలా ఉండే రంగనాయక సాగర్ను ఎండబెట్టి ఇక్కడ ఉన్న చెక్ డ్యాములు ఎండబెట్టి ఎండ ఎండిపోయినాయి కాబట్టి ఇక్కడ రైతులంతా చాలా దీనదిస్తులో చూస్తా ఎదురు చూస్తూ ఉన్నారు చెక్ డ్యాములు ఎప్పుడు నింపుతారని. గత ప్రభుత్వం కేసీఆర్, హరీష్ రావు దూరదృష్టితో ఆలోచించి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి.
గతంలో హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు రంగనాయక సాగర్ ఎప్పుడు జలకళ నీళ్లు ఉండేది. ఆ రంగనాయక సాగరు ఇరవై నాలుగు గంటలు నీళ్ళతో ఉన్నప్పుడు మా పెద్దవాగులో కానీ మామూలుగా నంగునూరు మండలంలో కానీ కుంటలు చెల్లరు ఒకసారి ఇడవంగానే ఒక వర్షానికి మత్తలు పడేటి. ఇప్పటి ప్రభుత్వం రంగనాయక సాగర్ను బాగా ని నింపాలి. రంగనాయక సాగర్ ఖాళీ ఉన్నది, రంగనాయక కావాల్సిన నీళ్ళు పోతున్నాయి. రంగనాయక సాగర్ నింపి ప్రభుత్వం నిద్రలేసి మా రైతులు బతికే విధంగా నంగునూరు మండలంలో మొత్తం చెక్ డ్యాంలకు కానీ కుంటలకు కానీ చెర్లకు కానీ నీళ్ళు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ బోర్లు ఎండిన వ్యవసాయంతో ఎలా వేయాలి? మనకింత కాళేశ్వరం పోతుంది, ఇన్ని నీళ్ళు పోతున్నాయి వేస్ట్గా. ఆ నీళ్ళని తోడి రంగనాయక సాగర్ నింపి మా రైతులను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జిల్లా మంత్రివర్యులు కానీ అందరూ చొరవ తీసుకొని కావలసిన నీళ్ళు పోతు కాపాడి ఇక్కడ ఉండే ప్రజల.
జిల్లాలో కురుస్తున్న వర్షాలతో గజ్వేల్ నియోజకవర్గంలోని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో వరి నాట్ల కోసం సిద్ధమవుతున్న రైతన్నలు. ప్రస్తుతం కురిసిన వర్షాల వల్ల వరి నాట్లు వేసేందుకు సిద్ధమవుతున్నామని రైతులు తెలిపారు. గత ప్రభుత్వం నిర్మించిన మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టినా దాన్ని నీటిని విడుదల చేయకపోవడంతో బోరుబావులు అడుగంటిపోయాయని అన్నారు. కానీ ప్రస్తుతం కురిసిన వర్షాల వల్ల నాట్లకు సిద్ధమవుతున్నట్లు వెల్లడించారు. మల్లన్న సాగర్ నింపితే బోరుబావులు వాటర్ లెవెల్ పెరుగుతాయని తెలిపారు. యాసంగి పంట సమయానికి ప్రభుత్వం మల్లన్న సాగర్ నీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కోరారు.
పేరు వెంకటరెడ్డి, గజ్వెల్. వానలు లేవు, మొన్న వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాము. కాలువలు లేవు, వరి పొలాలు దున్నుకుందామన్నా ఈ వర్షాలకు కొంచెం పట్టుకుంటే నీళ్ళు పడితే దున్నుదాం. జర సీఎం గారికి దయచేసి మల్లన్న సాగర్లకు కొన్ని నీళ్ళు ఇప్పితే మంచిగా మేము బోర్లన్నా పోస్తాయి, జర సహకరిస్తే మంచిగా ఉంటుందని. ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ నింపిండు కానీ ఇప్పుడు మీరు ఇడుస్తలేరేంది అని ఇంకా పక్షాన మేము అంతా మిమ్మల్ని కోరుకుంటున్నాము. జర మల్లన్న సాగర్లకు నీళ్ళు ఇప్పితే మేము దయచేసి మేము మీకు సహకరిస్తాము.
తెలంగాణ ఈ వర్షాధారం వల్ల కొంచెం చినుకులు రావడం వల్ల బురద దున్నుతున్నాం తప్ప, పొలాలు తప్ప చెరువు కాలువలతో మాకేం మళ్ళీ హానికరం లేదు. కొంచెం దయచేసి చెరువు నింపాలని సీఎం గారిని కోరుతున్నాము. మళ్ళీ వచ్చిన కాళేశ్వరం నీళ్లు కొండపోచమ్మ తిప్పి మల్లన్న సాగర్లకు తిప్పి చెరువు నింపితే కొన్ని పోలరాన్ని ఎక్కువ వస్తాయి. మా కాలువల ద్వారా వచ్చేది లాభం ఏమి లేదు. అవి నింపితే కొన్ని పోలరాన్ని ఎక్కువ వస్తాయి. దానికి సహకరించాలని సీఎం గారిని కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలుపుతూ దయచేసి నింపాలని మేము కోరుతున్నాము. ఇట్లా ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం నింపాడు, కానీ ఇప్పుడు మీరు బంద్ చేయడం పద్ధతి కాదు. కొంచెం నింపండి. మేము కేసీఆర్ వద్దనుకొని నిన్ను ఓకే చేసుకున్నా కానీ నువ్వు ఇంకా రైతులకు మేలు చేయి, దానివల్ల నీకు కొంచెం సహకారం ఉండాలని కోరుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న siddipet జిల్లాలోని కొన్ని చోట్ల వరుణుడు ముఖం చాటేశారు. జిల్లాలోని గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని మర్కూక్ మండల కేంద్రంలో వాన లేక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొండపోచమ్మ సాగర్ జలాశయంలో నీరు లేకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయని అన్నారు. సకాలంలో వర్షాలు పడకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. కొండపోచమ్మ సాగర్ జలాశయంలో పదిహేను టీఎంసీలు ఉండాల్సిన నీళ్లు దాదాపు రెండు టీఎంసీలు ఉన్నాయని రైతులు వాపోయారు. జలాశయంలోకి నీళ్లు నింపి అన్ని గ్రామాల్లోని చెరువులకు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
అటువంటి కొండపోచమ్మ సాగర్ని సత్వరమే నింపి పంట కాలువల ద్వారా నీళ్లు విడుదల చేయాలని చెప్పి గత నెలలోనే మేము ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ అధికారులు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. మరియు కర్షకులకు నీళ్లు అందించకపోవడం వల్ల ఎంతో నష్టపోతున్నారు. గత ప్రభుత్వం నీళ్లు అందిస్తామని చెప్పి కాలువలు ఏదైతే వేశారో ఆ కాలువల కింద అన్ని కూడా పొలాలుగా మార్చేశారు. కాబట్టి దాంట్లో వేరే పంటలు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తక్షణమే కొండపోచమ్మ సాగర్ని నింపి మరియు ఇక్కడ ఉన్నటువంటి అన్ని కాలువల ద్వారా అందరికీ కూడా నీళ్లు సౌలభ్యం కల్పించాలని చెప్పి మేము మర్కుక్ మండల బీజేపీ తరఫున.